అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ అంకమ్మరావు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే Peruvian క్రాస్కి సంబంధించిన పది కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లల వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు మూడు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఈ కోడి పిల్లలు అయితే ఎక్కువగా పుంజులు అయితే ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. పుంజులు కౌంట్ ఎక్కువ ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. మొత్తం పది కోడి పిల్లలు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పదిహేను వందల రూపాయలు చెప్తున్నారండి. ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పదిహేను వందల రూపాయలు చెప్తున్నారు. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి క్వాలిటీలన్నీ క్లియర్గా చెక్ చేసుకొని అలాగే రేటు కూడా మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే అంకమ్మరావు గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాల. దయచేసి బ్రీడర్లన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకొని నచ్చి తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్ చేయమని చెప్పారండి. టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పారు. Thank you అండి. Thank you for supporting K K Farms.